అభివృద్ధికి 200 కోట్ల నిధులు, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని పట్టణానికి 200 కోట్ల నిధులు రాబోతున్నాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. ఆదివారం మహబూబ్ నగర్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి లక్ష్యంగా తాను ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నానని అన్నారు. మహబూబ్ నగర్ పట్టణానికి కావాల్సిన అన్ని నిధులను తాను ముఖ్యమంత్రితో ప్రత్యేకంగా చర్చించి తీసుకొస్తున్నానని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మహబూబ్ నగర్ పై ఎంతో ప్రేమ చూపిస్తున్నాడని ఆయన వెల్లడించారు. ఆగిపోయిన అమృత్ పథకాన్ని కూడా తిరిగి తెచ్చుకున్నామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ప్రస్తుతం మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని అభివృద్ధి పనులకు తాగునీటి అవసరాల కోసం 200 కోట్ల నిధులు రాబోతున్నాయని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Reddy, Congress నాయకులు వినోద్ కుమార్, సిజే బెనహర్ తదితరులు పాల్గొన్నారు.
పడకుంటే చట్ట ప్రకారంగా రైట్ ఆఫ్ వే కింద దాన్ని అక్వైర్ చేసి నోటీసులు ఇచ్చి వాళ్ళ కంపెన్సేషన్ ఇచ్చి ప్రభుత్వం తీసుకోగలుగుతుంది. ఆ వెసులుబాటు ప్రభుత్వానికి ఉంది. అందుకోసమే ఈరోజు కూడా మళ్ళా మనం కార్పొరేషన్ అయినందుకు మీకు పేపర్లు ఇచ్చా. టీఎఫ్యుఐడిసి నుంచి 4 ప్యాకేజీలు ఐడెంటిఫై అయినాయి. 662 కోట్లతోటి డ్రింకింగ్ వాటర్ ఆగ్మెంటేషన్ చేసుకోవడానికి, కొన్ని చోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, డ్రైన్స్ వాటి కోసం, దాంట్లో మన మహబూబ్ నగర్ ఈరోజు 200 కోట్ల రూపాయలతోటి మన మహబూబ్ నగర్ కార్పొరేషన్కు ఈరోజు జీవో వచ్చింది. జీవో 17వ తారీఖు రోజు వచ్చింది, నిన్ననే బయటకు వచ్చింది. దాంట్లో మనకు 220 క్రోర్స్. దీనికి ఒక చరిత్ర ఉంది, మీకు చెప్పాలా. ఎందుకు దీని మీద మేము దృష్టి పెట్టినాం రాగానే అంటే, మనందరికీ తెలుసు మహబూబ్ నగర్ ఒక రోజు మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితి ఉండే మంచినీళ్ళు లేక. అప్పుడున్న పెద్దలు టీడీపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రామన్పాడు నుంచి నీళ్లు తీసుకురావడం, అంతకంటే ముందు సత్యసాయి దగ్గర నుంచి వాటర్ ఫెసిలిటీస్ తీసుకురావడం, ఆ తర్వాత శాశ్వత పరిష్కారం కోసం కోయిల్ సాగర్ నుంచి ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే 80 కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయించి ఆ వర్క్స్ స్టార్ట్ చేయించడం జరిగింది ఆ 2012-14 ప్రాంతంలో. దాని తర్వాత అది కంప్లీట్ అయింది. దాంతో నగరంలో నీళ్ళు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ నుంచి కూడా కొద్దిగా ప్రయత్నం జరిగి జడ్చర్ల నుంచి కూడా నాగశాల దగ్గర రిజర్వాయర్ మీద నుంచి పంపు చేస్తాం. అయినా సరే మనకు సఫిషియంట్ వాటర్ లేదు. ఎందుకు లేదు అంటే మనకు ఈరోజు సప్లై అయ్యేది ఎంత అంటే నాగశాల నుంచి 12 MLD 12 million litres per day, Koil Sagar నుంచి 24 మిలియన్ లీటర్స్ పర్ డే, అంటే 36 మిలియన్ లీటర్స్ పర్ డే మనకు రిక్వైర్మెంట్. అయితే రాను రాను కోయిల్ సాగర్ ఇప్పటికీ చాలా టైం అయింది, ఎఫిషియన్సీ తగ్గుతూ ఉంటుంది. పంపింగ్ ఎఫిషియన్సీ కావచ్చు, లీకేజెస్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టంలో పొరపాటు కావచ్చు, ఇవన్నిటితోటి మెల్లగా మెల్లగా రాను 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 తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం కోయిల్ సాగర్ నుంచి కూడా 75% 80% ఎఫిషియన్సీకి వచ్చాం. రాబోయే రోజుల్లో తగ్గుతుంది. సో ఇంకొకటి మనకు రెండు, ఒకటి ఇటువైపు నుంచి, ఒకటి లెఫ్ట్ నుంచి, ఒకటి రైట్ నుంచి మనకు డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్స్ ఉన్నాయి. నాగశాల నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టినాం, గ్రౌండ్ లెవెల్ రిజర్వాయర్స్ కట్టినాం, ఇక్కడ కోయిల్ సాగర్ నుంచి కూడా అట్టనే కట్టినాం. కానీ రెండింటిని మనం ఇంటిగ్రేషన్ కూడా చేసుకోవాలి భవిష్యత్తు. సో ఇవన్నీ కూడా చర్చించినాం. మనకు దాదాపుగా ఈరోజు 3 లక్షల జనాభా మహబూబ్ నగర్ పట్టణాన్ని 2047కు 5 లక్షల జనాభా మించిపోతుంది. మరి 5 లక్షల జనాభాకు కూడా మనం ఇప్పటి నుంచే ప్లాన్లు వేసుకోవాలి. మన డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, మన రోడ్స్ కావచ్చు, మన డ్రైన్స్ కావచ్చు, మన ఎస్టీపీలు కావచ్చు, మన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ కావచ్చు, అగ్రికల్చర్ మార్కెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రాబోయే జనాభాను దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే మనం ప్రణాళికలు వేసుకోవాలి. ఆ పని మేము మొదలుపెట్టినాం. ఈరోజు 60 MLD water మనకు అవసరమవుతుంది 2047 5 లక్షల జనాభా దాటితే. దానికోసం కూడా ఇప్పుడు ఈ ఇంటిగ్రేషన్, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఇంటిగ్రేషన్ ఒకటి, రేపు అవసరమైతే అడిషనల్ వాటర్ పంపింగ్ చేసుకోవడానికి ఇటు కోయిల్ సాగర్ నుంచి కావచ్చు, ఇటు నాగశాల నుంచి కావచ్చు, వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇప్పుడు బాటిల్ నెక్స్ ఏమున్నాయి, భవిష్యత్తులో దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలి, వీటన్నిటిని కూడా దృష్టి పెట్టి ఈరోజు మనకు నేను వచ్చిన తర్వాతనే ఆర్డబ్ల్యూఎస్ తోటి మాట్లాడడం, పబ్లిక్ హెల్త్ తోటి మాట్లాడడం, చీఫ్ ఇంజనీర్స్ తోటి మాట్లాడడం, సర్వే చెప్పడం, కన్సల్టెన్సీని అపాయింట్మెంట్ చేయడం, ఆ సర్వే రిపోర్ట్స్ చేయడం, ఆ రిపోర్ట్స్ను గవర్నమెంట్కు పబ్లిష్ చేయడం, మళ్ళీ పబ్లిక్ హెల్త్ నుంచి ఆ స్క్రూటినీ కమిటీలో పెట్టడం, లాస్ట్కు అంతిమంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం. ఇప్పుడు ఈరోజు జీవో రూపకంలో 200 కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్ కార్పొరేషన్కు రావడం, ఇది చాలా ఒక సుదీర్ఘమైన ప్రక్రియ. నిరంతరం table to table, officer to officer పోయి ఒప్పించుకొని ఒక్కొక్కరిని కన్విన్స్ చేసుకుంటే తప్ప ఫైల్ పైకి పోలే. సో చాలామంది అంటుండొచ్చు అభివృద్ధి ఏడ కనబడుతుంది, అభివృద్ధి కనబడదు. అభివృద్ధికి మొదలు పునాదులు పడతాయి. ఆ పునాదుల మీద అభివృద్ధి చాలా వేగంగా కనబడుతుంది.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వేసిన IT పునాదుల మీద ఈరోజు ప్రపంచంలోనే హైదరాబాద్ ఒక విశిష్టమైన స్థానానికి వచ్చింది. ఊరికే పొంకనాలు కొట్టి ప్రెస్ మీట్లు పెట్టి నేను అది చేసినా ఇది చేసినా అంటే అభివృద్ధి రాదు. గత 10 సంవత్సరాలు అదే జరిగింది. కానీ ఇప్పుడు కాంక్రీట్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక నిజాయితీతోటి నిబద్ధతోటి పని జరుగుతూ ఉంది. ఇంకో విషయం కూడా ఇందులో భాగంగా మేము చెప్పదలుచుకుంటూ వస్తుంటాయి, కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం ఇస్తుంది, రావు. స్కాలర్షిప్స్ ఎవరికి ఇస్తారు? క్లాసులలో లాస్ట్ వచ్చే విద్యార్థి స్కాలర్షిప్ ఇయ్యరు. టాప్ 5లోనో 10లోనో 15లోనో ఉన్న విద్యార్థులకే స్కాలర్షిప్లు వస్తాయి. ఇది సహజ ప్రక్రియ. అందుకోసం ఆలోచన చేసి మహబూబ్ నగర్ బాగు కోసం ఆలోచన చేసి 149లో ఒకటిగా మున్సిపాలిటీగా ఉండే మహబూబ్ నగర్ని పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి 16 కార్పొరేషన్లో ఒక కార్పొరేషన్గా మనం దానికి డబుల్ ప్రమోషన్, త్రిబుల్ ప్రమోషన్ ఇచ్చి ఈ అన్ని ఫండ్స్ రావడానికి మొదటి మెట్టు మనం వేసినాం. దాని ఫలితాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా మనకు కలుగుతూ ఉన్నాయి. ఈరోజు మనకు ఎక్కడ తెలంగాణలో ఏ ప్రాజెక్టు గురించి ఆలోచన చేయాలనుకున్నా కేంద్ర ప్రభుత్వ గ్రాంట్స్ ద్వారా కావచ్చు, లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు, లేదు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కావచ్చు, అర్బన్ డెవలప్మెంట్ కోసం ఏదైనా ప్రాజెక్ట్ వస్తే ఖచ్చితంగా నా వంతు కృషితోటి ముందు చూపుతోటి మహబూబ్ నగర్కు దాంట్లో ఎంతో కొంత భాగం కేటాయించుకునే వెసులుబాటు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ చేసుకున్నందుకు గట్టిగా ఘంటాపథంగా నేను గట్టిగా అడగడానికి నాకు ఆయుధం లభించింది. అందుకే ఈరోజు ఈ ట్రిపుల్ IT institute కూడా ఇంత పెద్ద కార్పొరేషన్ ఉంది, ఇక్కడ విద్యార్థులు ఉంటారు అనేది కూడా ఒక బలమైన కారణం. ఎందుకంటే లెక్చరర్లు వస్తే ఎక్కడ ఉండాలి, వాళ్ళకు ఫెసిలిటీస్ ఏముంటాయి, వాళ్ళ పిల్లలకు స్కూల్స్ ఎక్కడ ఉంటాయి అంటే ఈ ఒక కార్పొరేషన్ ఇక్కడ ఉంది. అదే మున్సిపాలిటీలో చిన్న పట్టణాలు ఉంటే పెద్ద ఇన్స్టిట్యూట్స్ రావు. వాళ్ళ ఇండెక్స్లో ఇవన్నీ కూడా టిక్ మార్కులు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి అసెంబ్లీలో మనం కార్పొరేషన్గా చేయించుకున్నాం. ఇప్పుడు మహబూబ్ నగర్ అభివృద్ధిని ఆపడం ఎవరి తరం కూడా కాదు. కాంక్రీట్ ప్రపోజల్స్ తోటి ముందుకు పోతూ ఉన్నాం. ఏదో కాగితాలు చూపించి జీవోలు చూపించేది కాదు. ప్రతి ప్రాజెక్టుకు ఫైనాన్షియల్ క్లియరెన్సెస్ తీసుకొని దాన్ని ముందుకు తీసుకునే కార్యక్రమం. చాలామందికి అర్థం కాదు. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు కన్సీవ్ అయ్యి పేపర్లు కదిలించి అధికారులను ఒప్పించి గవర్నమెంట్ నొప్పించి దాన్ని జీవో రూపంలో తీసుకొచ్చి ఫైనాన్స్ క్లియరెన్సెస్ చేసి దాన్ని శంకుస్థాపన చేయడానికి 3 సంవత్సరాల కాలం పడుతుంది.
ఆ పనిలో నిరంతరం నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మా నాయకులందరి సహకారంతో, మా ముఖ్యమంత్రి గారి సహకారంతో, మా జిల్లా మంత్రుల సహకారంతో చాలా పకడ్బందీగా ప్లాన్డ్ వేళ మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ఈరోజు ఎవ్వరు కూడా కలలో ఊహించని ప్రాజెక్టులన్నీ కూడా మన మహబూబ్ నగర్ రావడానికి కారణమైంది. ఇదేదో ఒక్క నేనే చేస్తున్నా, నేను గొప్పలు చెప్పుకోను. మా మొత్తం ఈకో సిస్టమ్, మా కాంగ్రెస్ పార్టీ ఈకో సిస్టమ్, ఇక్కడ ఉన్న అకాడమిషియన్స్ ఈకో సిస్టమ్, జర్నలిస్టు మిత్రులుగా మీ ఈకో సిస్టమ్, మా ముఖ్యమంత్రి గారికి మహబూబ్ నగర్ మీద ఉన్న ప్రేమ, ఆ అధికారుల ఈకో సిస్టమ్, ఇవన్నీ కలగలిపితే మహబూబ్ నగర్కి ఈరోజు మంచి ప్రాజెక్టులు వస్తున్నాయి, మంచి రోజులు రాబోతావు. ఏదో వాళ్ళో వీళ్ళో రాసినట్టుగా పేపర్లను అక్కడనో రాస్తారు, వాళ్ళ అవగాహన రాహిత్యం. ఒక సమగ్రమైన ప్రణాళిక ఉంటే తప్ప సమగ్రమైన అభివృద్ధి జరగదు. రాగానే మూలన పడి పక్కకు పడ్డ అమృత్ స్కీమ్ని మళ్ళీ పట్టాలకు ఎక్కించినాం. చాలామందికి తెలియదు, అది పోయింది, దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. వచ్చిన 2-3 ఏళ్ళు పక్కన పడేసిండు. మా రఘుపతి రెడ్డి గారికి తెలుసు ఆ విషయం, 2-3 సార్లు నాతో డిస్కస్ కూడా చేసిండు. ఢిల్లీకి పోయి దాన్ని మళ్ళీ రియాక్టివేట్ చేసినాక ఈరోజు ఆ 269 కోట్లతోటి పనులు జరుగుతూ ఉన్నాయి. 3 ఎస్టీపీల కోసం ల్యాండ్ అక్విజిషన్ ఇబ్బందులను మెల్లగా అధిగమిస్తూ ఉన్నాం. స్టామ్ వాటర్ డ్రైన్ ఇప్పుడు మొత్తం కూడా కడతా ఉన్నారు, మీరు చూడొచ్చు. మరలుకు పోయే ఆ వాటర్ మొత్తం కూడా స్టామ్ వాటర్ డ్రైన్ ద్వారా బయటికి పోయేటట్టుగా ఒక చిన్న ప్యాచ్ ఒకటే మిగిలింది 60 మీటర్లది. అక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్ తోటి ఇబ్బంది ఉంటే అది కూడా క్లియర్ చేస్తాం. రేపు ఎంత వర్షం వచ్చినా కూడా మరలు వైపు నీళ్లు పోకుండా మొత్తం ఆ స్టామ్ వాటర్ డ్రైన్ తోటి బయటికి వెళ్ళిపోతుంది. 3 ఎస్టీపీలకు యుద్ధ ప్రాతిపదికన ల్యాండ్ సేకరణ, ల్యాండ్ అక్విజిషన్ జరుగుతూ ఉంది.